ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ప్రాపంచిక ఆత్మ మెలకువలో ఉంటూ ద్వితీయ మనసులోని డి యొక్క ఉపరితల ప్రాపంచిక సమాచారాన్ని అంటే D1ని సంప్రదిస్తూ పనులు చేయడం మరియు మెలకువలో ఉంటూ ద్వితీయ మనసులోని డి యొక్క ఉపరితల సమాచారాన్ని అంటే D1ని నిరంతరంగా చదువుతూ పనులేమీ చేయకుండా పగటి కలలు కనడం మరియు రాత్రి నిద్రలో డిలోని అట్టడుగు పొరల్లో ఉన్న ప్రాపంచిక సమాచారంతో అంటే D2తో ఉండడం అంటే రాత్రి కలలు కనడం అంటే ఏమిటో ఇదివరకే తెలుసుకున్నాం. అలాగే ప్రాపంచిక ఆత్మ డిని పూర్తిగా వదిలిపెడితే అయితే గాఢ నిద్రలో పడిపోతుంది లేదా ధ్యాన సమాధిలోకి వెళ్తుంది అని కూడా తెలుసుకున్నాం. ఏబీసీకి ఈ రెండు స్థితులలో కూడా డిఈఎఫ్ దారి దాదాపుగా మూసుకొని పోయి ఉంటుంది కాబట్టి చేసే ప్రాపంచిక పనులు ఏమీ లేక సి మరియు బిలను దాదాపుగా పూర్తిగా వదిలి ఏ ఒంటరిగా మిగిలిపోతుంది అని కూడా తెలుసుకున్నాం. కానీ గాఢ నిద్ర మరియు సమాధి స్థితులలో తేడా ఏమిటి అంటే, గాఢమైన నిద్రలో ఏబీసీ తాను చేస్తున్న 7 పనులతో కోల్పోయిన శక్తిని తిరిగి తెచ్చుకునేందుకు తిన్న ఆహారం నుంచి ప్రాణశక్తిని పొందుతూ ప్రాపంచిక స్పృహ లేకుండా ఉంటుంది. కానీ సమాధి స్థితిలో ఏబీసీకి ప్రాపంచిక స్పృహ ఉంటుంది కానీ రియాక్షన్ ఉండదు. అందువల్ల శక్తిని కోల్పోవడం అది తక్కువగా ఉంటుంది. సముద్రంలో నీరు అలలుగా లేచి కాసేపు పనిచేసి శక్తిని కోల్పోయి మళ్ళీ సముద్రంలోనే కలిసిపోయినట్లు విశ్వశక్తి నుండి వచ్చి 7 పనులతో కోల్పోయిన ఆత్మశక్తి మళ్ళీ విశ్వశక్తిలో కలిసిపోవడమే మరణం. మీరు ఆత్మశక్తి రూపంలో శరీరంలో స్వేచ్ఛగా ఉన్నారు అని అనుకుంటున్నారు. కానీ నిజానికి మీరు న్యూరాన్ కణాలలో ఉండే ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అనే మాలిక్యూల్ అంటే అణువులో రసాయన బంధంతో బందీగా ఉన్నారు. ఆ ఏటీపీ నీటితో కలిసినప్పుడు మాత్రమే ఆ రసాయన బంధం విచ్ఛిన్నమైపోతుంది. అప్పుడే ఆత్మశక్తి విడుదలవుతుంది. అలా విడుదలైన రసాయన శక్తియే ప్రాణశక్తి.
అన్ని శరీర కణాల్లోని రసాయన శక్తిని ప్రాణశక్తి అన్నప్పటికీ మెదడులోని న్యూరాన్లలో ఉన్న ప్రాణశక్తిని లేదా రసాయన శక్తిని మాత్రమే ఆత్మశక్తి అనడం ఎందుకు అంటే అది శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తుల కొరకు ప్రపంచంతో కలిసి 7 పనులు చేస్తుంది. మరియు ప్రపంచ అనుభవాలతో అహం అంటే నేను అనే భావాన్ని మరియు ప్రపంచ సమాచారాన్ని మరియు కోరికలను ద్వితీయ మనసులో సృష్టిస్తుంది. అహంనే కాన్షియస్నెస్ అంటాము. అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అని స్వార్థ భావన. అది ప్రపంచానికి ప్రతినిధి. అందుకే అది ఆత్మను ప్రపంచం వైపు నడిపిస్తుంది. ఏ అంటే ఆత్మ వరుసగా బిని, తర్వాత సిని, తర్వాత డిలోని అట్టడుగు పొరని అంటే D2ని, తర్వాత డిలోని ఉపరితల పొరని అంటే D1ని, తర్వాత ఈని, తర్వాత ఎఫ్లను వరుసగా పట్టుకోవడం అనేది గాఢ నిద్ర నుండి మెలకువకు రావడం. మరియు మెలకువలోకి వచ్చిన తర్వాత A, B, C, D2, D1, E, F లోన ఉన్న ఏ వరుసగా ఎఫ్ని, తర్వాత ఈని, తర్వాత డి యొక్క ఉపరితల పొరని అంటే D1ని, తర్వాత డి యొక్క అట్టడుగు పొరని అంటే D2ని, తర్వాత సిని, తర్వాత బిని వరుసగా వదులుకుంటూ రావడం అనేది మెలకువ నుండి గాఢ నిద్రలోకి పడిపోవడం. ఆత్మ గాఢ నిద్రలోకి పడిపోతుంది అంటున్నాం, కానీ అందులోకి ప్రవేశిస్తుంది అని ఎందుకు అనలేము? పడిపోవడం అనేది ఒక బలహీనత. అది ఏ ప్రయత్నం చేయకుండానే ప్రకృతి బలంతో దానంతట అదే జరుగుతుంది. యవ్వనంలో ప్రేమలో పడిపోవడం జరుగుతుంది, కానీ ప్రవేశించడం ఉండదు. ఆ ప్రేమలో పడిపోవడం అనేది ఒక బలహీనతతో జరుగుతుంది. కానీ ధ్యానంలో ప్రవేశించడం అనేది ఒక బలం. అది ఆత్మ యొక్క బలం. ధ్యానం ద్వారా వచ్చే ప్రేమలో ప్రవేశించడం అనేది ఓటమి ఒప్పుకోని స్వభావం, మనసులోని కోరికలతో యుద్ధం చేసే ధైర్యం, హృదయంలో ధ్యాసను నిలిపే పట్టుదల లాంటి బలమైన ప్రయత్నాలతో జరుగుతుంది. యవ్వన ప్రేమలో స్వార్థం ఉంటుంది, కానీ ధ్యానంలో ప్రవేశించే ప్రేమలో సర్వస్వాన్ని ప్రేమించే తత్వం వస్తుంది. అలసిపోయిన ఆత్మను ప్రకృతి కనికరంతో తోసేస్తే గాఢ నిద్రలో పడిపోతుంది. కానీ ధ్యానంతో మనం గాఢ నిద్ర లాంటి స్థితిలోకి అంటే యోగ నిద్రలోకి ప్రవేశిస్తాం.